అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయాధికారి. ఈరోజు మనం మిరపలో జెమిని వైరస్ను ఏ విధంగా సోకుతుంది, దాని నివారణ చర్యలు ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది తెల్లదోమ ద్వారా వ్యాపించే అవకాశం ఉంటుంది. మొక్కలు చిన్నవిగా మారి పైకి ముడుచుకొని పడవ ఆకారంలో ఉండే అవకాశం ఉంటుంది. ఆకు ఈనెలు ఆకుపచ్చగాను, ఈనెల మధ్యలో లేత ఆకుపచ్చగాను లేదా పసుపు రంగు పచ్చ రంగు కలిగి ఉండడం వల్ల కనుపుల మధ్య దూరం తగ్గుతుంది. ఆకుల మీద బొబ్బర్లుగా ఏర్పడి ముడుచుకునే అవకాశం ఉంటుంది. వీటిని సహజ పద్ధతిలో కొంతవరకు వీటి ఉధృతిని కొంతవరకు తగ్గించుకునే అవకాశం ఉంది. గ్రీజు పూసినటువంటి పసుపు రంగు అట్టలను పొలంలో అక్కడక్కడ ఉంచినట్టయితే తెల్లదోమ వాటి మీద వాలి అతుక్కొని చనిపోయే అవకాశం ఉంటుంది. వాటి కాబట్టి వాటి యొక్క సంతతిని కొంతవరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. గట్ల మీద ఉన్నటువంటి వైరస్ స్థావరాలైనటువంటి కలుపు మొక్కలు లేకుండా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. పొలం చుట్టూ రెండు నుంచి మూడు వరుసలు సజ్జ, జొన్న లేదా మొక్కజొన్న పంటలను రక్షణ పంటలుగా వేసుకోవాల్సి ఉంటుంది. సేంద్రియ ఎరువులను వాడి సమతుల్య ఎరువుల యాజమాన్యం పాటించాలి. మోతాదుకు మించి యూరియా వాడకూడదు. వైరస్ తెగులు సోకిన మొక్కలను పీకి కాల్చివేసినట్టయితే వీటిని సహజంగా కొంతవరకు నివారించుకునే అవకాశం ఉంటుంది. వీటిని రసాయన పద్ధతిలో కూడా నివారించుకోవడానికి ఐదు శాతం వేప గింజలు కలిగినటువంటి కషాయాన్ని లేదా ఫెరిఫ్లాక్సిఫెన్ వన్ టెన్ ఈసీ ఉన్నటువంటి ద్రావణాన్ని వన్ పాయింట్ మిల్లీ లీటర్లు కానీ, ప పైరిఫ్లాక్సిస్ ఫెన్ ప్లస్ ఫెన్ ఫెన్ఫాత్రిన్ కెమికల్ను వన్ మిల్లీ లీటర్ కానీ, ఫెనోఫాత్రిన్ thirty E C point five milli లీటర్లు కానీ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే ఈ తెల్లదోమ ఉధృతిని కొంతవరకు నివారించుకునే అవకాశం ఉంటుంది. మరిన్ని విషయాలకు agriculture డిపార్ట్మెంట్ ద్వారా నడపబడుతున్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ agriculture వ్యవసాయ ఛానల్ను, వాట్సాప్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.